సాయంకాలం ఏమన్నా తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఈజీగా ఎలా తయారు చేసుకు తినండి. చిన్నపిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇది తయారు చేసుకోవడానికి పెద్ద ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదు. ఇది చేసుకోవడం చాలా సింపుల్ కూడా. రెసిపీలోకి వెళ్లే ముందు ఫస్ట్ మన వీడియోకి అయితే ఒక లైక్ వేసుకోండి. ముందుగా ఒక గిన్నెలోకి రెండు టమాటాలు తీసుకుని ఇందులో వాటర్ వేసి టమాటాలని ఒక పావు గంట సేపు బాగా ఉడికించాలి. ఇవి బాగా ఉడికాక ఒక ప్లేట్లోకి తీసుకుని ఈ టమాటాలపై ఉన్న తొక్కనైతే తీసుకోవాలి. తర్వాత ముచ్చుక కట్ చేసుకుని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి ఒక మిక్సీ జార్లో అయితే వేసేసుకుని మిక్సీ పట్టించేసి ఒక పేస్ట్ కింద అయితే తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద గిన్నె తీసుకుని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల గోధుమ పిండి వేసి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి చేత్తో పిండినంతా బాగా కలుపుకున్నాక మధ్యలో కొద్దిగా ఖాళీ చేసి ఇప్పుడు ఒక జల్లెడ తీసుకుని ముందుగా మనం మిక్సీ పట్టించుకున్న టమాటా పేస్ట్ అయితే జల్లెడలో వేసుకోవాలి. ఈ పేస్ట్ ని ఇందులో వేయడం వల్ల చిన్న చిన్న ముక్కలుంటే అవి ఆగిపోయి మిగతా రసం అంతా ఈ పిండిలో అయితే పడుతుంది. ఇప్పుడు చేత్తో గోధుమ పిండి అలాగే ఈ పేస్ట్ ని బాగా కలుపుకుని తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మనం చపాతీ పిండి లేదా పూరి పిండిని ఎలా తయారు చేసుకుంటామో అదే విధంగా ఒక ముద్ద కింద తయారు చేసుకుని తర్వాత మూతతో క్లోజ్ చేసి ఒక పావు గంట సేపు ఈ పిండిని అయితే బాగా నాననివ్వాలి. చూసారా ఎంత బాగా నానిందో. ఇప్పుడు ఈ పిండిని బాగా చిన్నగా కాకుండా బాగా పెద్దగా కాకుండా మీడియం సైజులో ముద్దల కింద తయారు చేసుకుని ఇప్పుడు ఇందులోంచి ఒక్కొక్క పిండి ముద్ద తీసుకుని దీనిపై కొద్దిగా గోధుమ పిండి జల్లి అట్ల కర్రతోటి మనం చపాతీ అప్పడాలు ఎలా తయారు చేసుకుంటామో చపాతీ చేసినప్పుడు అదే విధంగా రౌండ్గా తయారు చేసుకోవాలన్నమాట. ఇలా రౌండ్గా తయారు చేసుకున్న తర్వాత దీనిపై ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఈ ఆయిల్ అంతా ఈ అప్పడం చుట్టూ బాగా రాయాలి. ఇలా రాసిన తర్వాత ఒక చాక్తో ఈ పిండి చివరన రెండు ఘాట్లు అయితే పెట్టుకోవాలి. మధ్యలో కొద్దిగా గ్యాప్ ఉంచి చూపిస్తున్న విధంగా అయితే రెండు వైపులా ఘాట్లు పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన కొద్దిగా గోధుమ పిండి జల్లి చివరంచుల్లోంచి చూపిస్తున్న విధంగా అయితే మనం పిండిని మడత పెట్టుకోవాలి. ఇలా మడత పెట్టుకున్న తర్వాత రెండో వైపు కూడా చివరంచుల్లోంచి పిండిని రెండు మడతలు వేసి ఇదే విధంగా రెండు వైపులు అయితే మడత పెట్టుకోవాలన్నమాట. సెంటర్ లో ఈ రెండు ముక్కల్ని మనమైతే ఇలా కలిపేసి తర్వాత పైన కింద కూడా ఇదే విధంగా అయితే కలుపుకొని పైన కొద్దిగా గోధుమ పిండి వేసి ఇప్పుడు రెండు వైపులా అత్తి తర్వాత మనం ఈ అట్ల కర్రతోటి చూపిస్తున్న విధంగా అయితే బాక్స్ షేప్ లో తయారు చేసుకోవాలన్నమాట. మనం రౌండ్ గా తయారు చేసుకోకూడదు, ఈ విధంగా బాక్స్ షేప్ లో తయారు చేసుకోవాలి. ఇదే విధంగా మిగతా పిండి ముద్దలతో కూడా ఈ ఆకారంలో తయారు చేసుకుని ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఒక స్టీల్ గిన్నెలోకి ఒక కోడిగుడ్డు తీసుకుని చాక్తో గానీ గరిటెతో గానీ పగలగొట్టుకుని ఈ స్టీల్ గిన్నెలో అయితే వేసుకోవాలి. ఇలా మనం మూడు గుడ్లు అయితే వేసుకుంటున్నాం అనమాట. కావాలంటే ఒక గుడ్డుతో వేసుకోవచ్చు, లేకపోతే రెండు గుడ్లతో వేసుకోవచ్చు. అది మనం క్వాంటిటీ తీసుకునే బట్టి అయితే ఉంటుంది. ఇలా డైరెక్ట్గా కోడిగుడ్లన్నీ ఈ ప్లేట్లోకి పగలగొట్టేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట. అలాగే కొద్దిగా కరివేపాకు రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత గరిటెతో కానీ లేకపోతే విస్కర్తో కానీ మొత్తం ఈ కోడిగుడ్లని మనం నొరగ వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలన్నమాట. ఎంత బాగా కలుపుకుంటే మనకి అంత బాగా వస్తుంది. ఇలా కలుపుకున్నాక ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న బాక్స్ ఆకారంలో ఉన్న పిండి ఉంటుంది కదా, ఆ పిండి ఇలాగ మనం డైరెక్ట్గా కోడిగుడ్డు సొనలో వేసి మొత్తం దీనిపైన కొద్దిగా కొత్తిమీర వేసి ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి ఆయిల్ బాగా మరిగాక ఇప్పుడు ఇందులోకి మనం కలుపుకున్న మిశ్రమం ఉంటుంది కదా పిండిలోని, ఆ మిశ్రమం వేసి పైన కొద్దిగా చూపిస్తున్న విధంగా అయితే కొత్తిమీర వేసుకోండి. ఇలా పైన కొద్దిగా కొత్తిమీర వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ ఆయిల్లోని మనం అటు ఇటు తిప్పుతూ ఉంటే కాసేపటికి ఇలా బాగా మనకి పొంగుతుందనమాట. పూరీలు అవి ఎలా పొంగుతాయో అదే విధంగా అయితే పొంగుతుంది. ఇది ఎలా ఈ ప్యాన్లో వేసినప్పుడు స్టవ్ని అయితే అస్సలు హై ఫ్లేమ్లో పెట్టకూడదు, లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలన్నమాట. మనం ఇలాగా అట్లోస్ తోటి ఇలా నొక్కుతూ ఉంటే పైకి పొంగుతుందనమాట. మనం ఇలా పొంగడానికి ముందుగా పిండి మీద అయితే కొద్దిగా గోధుమ పిండి వేసి తర్వాత ఆయిల్ వేసి అప్పుడు కలిపాం కదా, అందుకని చెప్పేసి మనకి ఈ విధంగా అయితే పొంగుతుందనమాట. సో మనమైతే కొద్దిగా దీనిపై గోధుమ పిండి వేస్తే ఈ విధంగా అయితే పొంగుతుంది. ఇదే విధంగా మిగతా పిండిలో కూడా ఈ శనని ముంచి దీనిపైన కొద్దిగా కొత్తిమీర అలాగే కొద్దిగా కరివేపాకు కలిపి మనం వేస్తే టేస్ట్ బాగుంటుంది, అలాగే ఫ్లేవర్ కూడా బాగా తెలుస్తుంది. ఇందులో కావాలంటే మనం కొద్దిగా కారం వేసుకోవచ్చు, లేకపోతే కొద్దిగా పసుపు కూడా వేసుకోవచ్చు. అదేవిధంగా మనం మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. మిరియాల పొడి వేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇలా మొత్తం మనం ఉబ్బే వరకు బాగా వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని ఇందులో చట్నీలో కలుపుకుని తింటే టేస్ట్ అయితే అద్దిరిపోతుంది.